నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడపలోని ముక్తా సినిమాస్కి అయితే రావడం జరిగింది. లోపల మనం చూసుకుంటే ఇలా ఉంటుందన్నమాట. అలాగే సినీ యాక్టర్ల ఫోటోలు కూడా అయితే ఉన్నాయి. అక్కడ చూడండి, రామ్ చరణ్, ప్రభాసు, రాజమౌళి, ఎన్టీ రామారావు గారు, బాలకృష్ణ, జయప్రద, ఇలా అందరి ఫోటోలతో అయితే ముందైతే ఉన్నాయి. ఇక్కడైతే రెండు స్క్రీన్లు ఉన్నాయన్నమాట. అలాగే ఇక్కడ చాలా సినిమాలు అయితే ఆడుతూ ఉంటాయి. కడపలో ఉన్నవారు ఎవరైనా ముక్తా సినిమాస్లో సినిమా చూసి ఉంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ చూడండి, ఇంటర్వెల్ అయితే కానీ పాప్కార్న్ అవి ఇవి కొందామని చేశాము. రేట్లు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. పాప్కార్న్ చూడండి, 99 రూపాయలు అన్నమాట. అలాగే ఏది చూసుకున్నా సరే కానీ రేట్లు అయితే ఎక్కువ ఉన్నాయి. అలాగే మనం హాళ్ళల్లోకి వెళ్ళినా కానీ, ఎక్కడైనా మామూలు హాళ్ళల్లోకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే కానీ ఇలా రేట్లు అనేటివి ఎక్కువగా ఉంటాయి. అలాగే మీరు ఇక్కడ పాప్కార్న్ అవి తిని ఉంటే కానీ తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, పాప్కార్న్, చీజ్ పాప్కార్న్, అలాగే సాల్ట్ పాప్కార్న్, ఇలా రకరకాలుగా ఉన్నాయి. మళ్ళీ మనం అడిగితే శాండ్విచ్లు కానీ లేకపోతే కూల్ డ్రింక్స్ కానీ అన్నీ ఉన్నాయన్నమాట. పాప్కార్న్ తీసుకున్నాము, టేస్ట్ అయితే బాగుంది. అలాగే కూల్ డ్రింక్ కూడా పెద్దది కోకా కోలా అయితే తీసుకోవడం జరిగింది. రేట్లు అయితే రీజనబుల్గా అయితే లేవు, రేట్లు అయితే ఎక్కువగా ఉన్నాయి. అలాగే నేను వచ్చిన సినిమా రాకీనో ఏదో అనుకుంటా, మన విశ్వక్సేన్ సినిమా ఏదో మెకానిక్ రాకీనో ఏదో ఉంది కదా, ఆ సినిమాకి అయితే వచ్చాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చూడండి, ఐస్ క్రీమ్స్ కూడా మనకి ఏవి కావాలంటే అవి ఉన్నాయన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మన యొక్క ఛానల్ అయితే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చూడండి, ఆ కోక్ వచ్చేసి కూడా రేట్ ఎక్కువే ఉందన్నమాట. వెనకాల శ్రీదేవి గారి ఫోటో, స్క్రీన్ 2లో అయితే సినిమా.